పిఠాపురంలో Pawan గెలుపు తన రేంజ్ను డిసైడ్ చేయబోతోంది. ఎందుకంటే అక్కడ ఆయన పెడుతున్న ఎఫర్ట్ అలాంటిది. పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లో Jagan Pawan కళ్యాణ్ ఈసారి గెలవాల్సిందే, ఇంకా రెండో థాట్ లేదు, అసలు రెండో ఆలోచన లేదు, ఆయన గెలిచి తీరాల్సిందే. పైగా గెలవడం ఒకటే ఇంపార్టెంట్ కాదు, లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలి. లక్ష ఓట్ల మెజార్టీ టార్గెట్ పెట్టుకోవడంలో అస్సలు తప్పులేదు. కాకపోతే టార్గెట్ రీచ్ అవుతారా లేదా అనేది ఒకటి కీలకం. దానికంటే గెలవడం చాలా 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 అవసరం. Pawan కళ్యాణ్కి అవసరం, Janasena పార్టీకి కూడా అవసరం. ఎందుకంటే ఈసారి కనుక Pawan కళ్యాణ్ గెలవలేకపోతే ఇంకా స్వచ్ఛందంగా ఆ పార్టీ తలుపులు మూసేసుకోవడం బెటర్ అనేది వైసీపీ నాయకులు ఓపెన్గా చెప్తున్నారు. సో ఆయనకి ఒక రకంగా బస్తీ మేసేవాళ్ళు ఖచ్చితంగా గెలిచే అవకాశాలే ఎక్కువగా కూడా కనిపిస్తున్నాయి. కారణం ఏంటి అంటే మొత్తం అన్ని అస్త్రాలు సంధిస్తున్నారు. Pawan కళ్యాణ్ గారి పిఠాపురం ప్రజలకు చెప్పాల్సింది చెప్పేశారు. అక్కడ ఒక ఇల్లు తీసుకొని కూడా కూర్చున్నారు ఆయన. రేపొద్దున అధికారంలోకి వచ్చాక పిఠాపురం కోసం ఏం చెయ్యాలి అనేది కూడా ఆయన ఒక విజన్తో ఉన్నారు. అది వాళ్ళందరికీ చెప్పారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉంది, కాపు సామాజిక వర్గం సపోర్ట్ ఉంది, సినిమా నాయకులు వాళ్ళ ఆయన కోసం వచ్చి సినిమా యాక్టర్లు అందరూ కూడా Pawan కళ్యాణ్ గారి మీద అభిమానంతో ప్రచారం చేస్తున్నారు. వరుసగా సాయిధరమ్ తేజ్ వచ్చాడు, వరుణ్ తేజ్ వచ్చాడు, జబర్దస్త్ టీం మొత్తం అందరూ అందరూ వస్తున్నారు, నాగబాబు గారు అక్కడే తిరుగుతున్నారు. ఇంకా మొత్తం మామూలుగా లేదు. ఒక రకంగా అక్కడ పిఠాపురం వెళ్తే అక్కడ Pawan కళ్యాణ్ హడావిడి తప్ప, Janasena జెండాలు తప్ప ఇంక వేరే పార్టీ పెద్దగా కనిపించట్లేదు. అలాంటిది రేపొద్దున్న గెలవకపోతే అనే ప్రశ్నే లేదు. కాకపోతే పిఠాపురంలో ఇప్పుడు Pawan కళ్యాణ్కి లక్ష మెజార్టీ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఆయన గెలుచుకున్న మెజార్టీ మీదే ఆయన రేంజు, ఇన్ని రోజులు ఆయన పెట్టిన ఎఫెక్ట్ డిసైడ్ అయ్యి ఉంటుంది. లేదు అనుకుంటే కనుక ఇన్ని రోజులు పెట్టిన ఎఫెక్ట్ కూడా దాని ఫలితం పెద్దగా ఏమి ఉండదు. ఎంత కష్టపడినా కూడా అనుకున్న మెజార్టీ రాలేదా, లేదంటే గెలవకపోతే గెలవలేదా అనేది అయితే ఖచ్చితంగా ఆయన మీద ఒక ముద్ర పడిపోతుంది. అందుకే ఆయన గట్టి ఎఫెక్టే పెడుతున్నారు. ఒక రకంగా ఆ ఎఫెక్ట్ ప్రత్యర్థులను వణికించేలాగైతే ఉంది. మరి నిజంగా వణికిస్తుందా లేదనేది రేపు చూడాలి.